Chills and fever at twelve noon and twelve night. Malaria ఉన్న వాళ్ళకి రాత్రి పన్నెండింటి నుంచి కానీ మధ్యాహ్నం పన్నెండింటి నుంచి కానీ సడన్ గా చలి రావటం, జ్వరం రావటం, జ్వరం పెరగటం. నేత్రం మూడైతే పొద్దున సన్ రైజ్ టైంలో కానీ పది గంటల టైంలో కానీ. అలాగే మెంటల్ అంటే మెంటల్ సింటమ్స్ అవి కూడా అదే టైంకి ఎక్కువ అవుతాయి. అంటే రాత్రి పన్నెండింటికి ఫ్రెండ్స్ని కూర్చోబెట్టుకుని వేదాంతం మాట్లాడటం మొదలెడతాడు వీడు, సల్ఫర్ వాడు. అలాగా ఒంటి గంట రెండు అయిపోతూ ఉంటుంది. పాపం భార్య పిల్లలు కునికిపోట్లు కొడుతూ వీడు భోజనం చేయకపోతే భోజనం చేయనటువంటి చేదస్తపు భార్యలు ఉండొచ్చు ఒక్కొక్కరు సల్ఫర్ భర్తలకి. మరి వాళ్ళు అలా కూర్చుని ఉంటారు. ఆ తలుపులు సందున అక్కడ మూలల్లో బొద్దంకులలో అలా ఎండుకుని కూర్చుని ఉంటారు వాళ్ళు. వీడు లేకపోతే వాళ్ళు లేవరు. వీడు కూర్చుని అలాగే ఉపనిషత్తులు అంటాడు, భగవద్గీత అంటాడు, అదాత బ్రహ్మ జిజ్ఞాస వెదకపుర్లు అన్ని చెబుతూ ఉంటాడు. ఈ జీవాత్మ వెళ్ళిపోయాక ఏమవుతాడు, ఉన్నప్పుడు ఏమవుతాడో సంగతి వీడికి పట్టదు. ఉన్నప్పుడు ఏం చేయాలో పట్టనటువంటి కౌంటర్లకి వెళ్ళిపోయాక ఏమవుతాడో ఎందుకు చెప్పండి, పని లేక. మెంటల్ సింటమ్స్ ఎక్కువ వస్తాయి ఆ టైం అప్పుడు. అలాగే మధ్యాహ్నం ఆఫీసులో పన్నెండు అయ్యేటప్పటికి వెంటనే గుర్తొస్తుంది ఒక మంచి వార్త, వాడికి సువార్త, ఏమని ఇంకో గంటలో లంచ్ అవర్ ఉందని. ఎంత కంఫర్టబుల్ కంఫర్టింగ్ న్యూస్ చూడండి. పన్నెండు అయిందంటే చక్కగా గడియారంలో ఒక మూలే మిగిలిందిట, అంటే ఇంకో గంటలో మంచి లంచ్ అవర్ ఉందిట. అంటే ఒంటి గంట వరకు కదా, ఒంటి గంట నుంచి రెండింటి వరకు అన్నారు కదా. రెండంటే ఎట్లాగో రెండు బావు కదా, మనం ఇంటికి వెళ్ళి రావటం అది ఉంటుంది కదా, ఆఫీస్కి వెళ్ళి లేకపోతే హోటల్కి వెళ్ళి. అంచేత వీడి లెక్కలో పన్నెండింటి నుంచి రెండు బావు వరకు లంచ్. అప్పుడు ఆఫీసులో వర్క్ చేసుకుంటూ ఉన్నవాడు కుర్చీ వెనక్కి లాక్కుని ఇలా కూర్చున్న పక్కవాడిని ఒకే ద్వారా ఎప్పుడు వర్కేనా అంటాడు.
అదేమో కూర్చుని ఈ మధ్య సీజన్ అయిపోయింది, ఇంకో సీజన్ వచ్చింది అంటారు. ఏమిటంటే ఎన్టీ రామారావు నాగేశ్వరరావు సీజన్ ఆ తరం వెళ్ళిపోయింది, ఇంకో తరం వచ్చింది అంటారు. అక్కడికి రెండు మూడు వరకు బంద్ అయిపోతాను. టాపిక్ చేశాడంటే ఇలా మధ్యాహ్నం అంటే సడన్ గా వాడు ఉన్న ఆ లాజిక్ని రొటీన్ని బ్రేక్ చేసి తమాషా అయినటువంటి మెంటాలిటీ ఏదో టాపిక్ తీసుకొస్తాడు అన్నమాట. అదే కనుక కవిత్వం రాసేవాడు ఉన్నాడు అనుకోండి, మన ఆఫీసులో పనిచేస్తూ ఉంటే ఒకడు మహా న్యూసెన్స్. మా చిన్నప్పుడు గిడ్డుకవి వెంకటేశ్వరరావు అని మా క్లాస్మేట్ ఉండేవాడు. వాడి ఇంటి పేరు జే జొన్నలగడ్డ వెంకటేశ్వరరావు. వాడికి మేము గుర్తించాము జిడ్డుకవి వెంకటేశ్వరరావు అని. వాడు మీరు రైలు వెళ్తున్నామని చెప్పి రిక్షాలో వెళ్తూ ఉంటే వాడు మీరు టైంలో పోకపోతే ఆ రిక్షా వెనక పట్టుకుని వేళ్లాడుతూ ఆ నాలుగు సీస పద్యాలు వినిపించి కానీ వెళ్ళేవాడు కాదు. ఇంకా మిగిలితే మీతో రైల్లో టికెట్ కొనుక్కుని ఏ స్టేషన్ దాకా వాడి కావ్యం వినిపించవలసి వస్తుందో వినిపించి ఆ స్టేషన్లో దిగి వెనక్కి వెళ్తారు అనమాట. అలాంటి వాడు వాళ్ళు పన్నెండింటికి మొదలెడతారు, తీసి నిన్న గేయం రాశాను చూడని చెప్పి ఆఫీసులో అందరికీ వినిపిస్తారు అనమాట పన్నెండు గంటలకి. ఇది వేదాంతి అయితే వేదాంతం వినిపిస్తాడు, మార్క్సిస్ట్ అయితే మార్క్సిజం వినిపిస్తాడు, రాయిస్ట్ అయితే రాయిజం వినిపిస్తాడు, రప్పిస్ట్ అయితే రప్పిజం. వాడే చెప్తాడు. వాడు ఏ అయితే ఆ యుగంలో అప్పుడు మాత్రం చిత్తకార్తెలే ఉంటుంది వాడికి ఆ టైంలో. ఇది సల్ఫర్కి సంబంధించింది. ఈ అడుగు ఒకటి తీసేసి పైకి రెండు గుర్తుపెట్టుకుని బ్రాకెట్లో చైనా అదే సింటమ్స్ చైనాకు కూడా ఉన్నాయి. ఈ చైనా రాసుకున్న చోట ట్వెల్వ్ టు టూ పిఎం రాసుకున్నాం. చైనా అనే మందుకు రాత్రి పన్నెండు గంటల దగ్గర నుంచి, అదే సాయం మధ్యాహ్నం పన్నెండు గంటల దగ్గర నుంచి సాయంత్రం దాకా ఆరు ఏడు రాత్రి పన్నెండు దగ్గర నుంచి తెల్లవారుజాము రెండింటి వరకు అయినా సరే. ఇది వాడికి మలేరియాలు వచ్చినా అప్పుడే వస్తాయి, ఫిల్స్ వచ్చినా అప్పుడే వస్తాయి, నర్వ్ పెయిన్స్ వచ్చినా సరిగ్గా సల్ఫర్కి వచ్చినట్లే వస్తాయి వాడు వాడికి. అంటే ఈ ఒక్క సింటము సల్ఫర్కి చైనాకి కామన్. మిగిలినటువంటి సింటమ్స్లో చూసుకోవాలి మనం. చైనా వాళ్ళు సల్ఫర్ కంటే వేరే ఏమిటది? Heat and cold alternate. Heat and cold alternate. కాసేపు చలిచలిగా ఉంటుంది, కాసేపు మంటలు వేడిగా ఉంటుంది వాడికి. బెడ్ మీద పడుకున్నప్పుడు కూడా కాసేపు కప్పుకుంటాడు చలిస్తుందని, కాసేపు తీసేస్తాడు మంటలుగా ఉన్నాయని ఒంట్లో కూడా. ఇది typical clear cut symptom of China. ఇంకా చైనా తాలూకు సింటమ్ ఏమిటి? రెండవది next is palpitation. Next is palpitation అంటే సడన్ గా ఉండింది ఆఫీసులో కూర్చుని ఉంటే ఎక్కడ కూర్చున్నా తప్పని దర్ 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 ఇంకోటి ఇట్లా చెమటలు వచ్చేస్తాయి. అదే ముందు ఇక్కడ దమ్ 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 దర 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 ఇట్లా కొట్టుకుంటుంది, తెలుస్తుంది అది క్లియర్గా. దర వచ్చి ఇక్కడ తమాషగా గుడ్లు గుడ్లు గుడ్లుగా చెమట పోసేస్తుంది ఒంటికి. అదే తర్వాత మూడు, gas tension in the stomach with suffocation. Gas tension in the stomach అంటే పొట్టలో వాయువు తుణాయించును, కడుపులో ఇట్లా బిగించి బంధిస్తుంది అన్నమాట. వాయువు ఏ ద్వారం నుంచి వెళ్ళదు, అష్టదిగ్బంధనం ఉంది, బంధించి విత్ సఫకేషన్, జారాడదు, ఉక్కిరి బిక్కిరి సఫకేషన్ అంటే అదే సఫకేషన్. ఇంకా పదిహేను గుణాలు ఉన్నాయి వీడికి. Pain and heaviness in the chest, pain and heaviness in the chest. ఈ వాయువు ఏం చేస్తుంది? ఇందాక చెప్పిన గోడకి ఎగతడుతుంది, ఏది డయాఫ్రమ్కి. తన్నేటప్పటికి గ్యాస్ టెన్షన్ గ్యాస్లోంచి చెస్ట్ రీజన్ కొట్టేటికి హార్ట్ను ప్రెస్ చేస్తుంది. ప్రెస్ చేసేటప్పటికి హార్ట్ అటాక్ తాలూకు సింటమ్స్ వస్తాయి.
ఇది చైనా. చైనా వేస్తే నిమిషాల మీద సేవ్ అయ్యి తర్వాత ఒక అరగంట తర్వాత వీడికి అసలు ట్రీట్మెంట్ అక్కర్లే, ఆఫీసులోకి వెళ్ళిపోతాడు. అదే ఆసుపత్రిలో చేస్తే పద్నాలుగు రోజులు బెడ్ రెస్ట్, వీడికి పళ్ళ రసాలు, డాక్టర్ గారికి నర్సుకి అందుకు ఖర్చు ఎక్కువ, చాలా ఇట్లా ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది. తుక్కైపోతారు. హార్ట్ అటాక్ వచ్చింది కానీ ఇంటికి వచ్చేటప్పటికి మళ్ళీ ఆయన ఖర్చు మీద మరొక హార్ట్ అటాక్ వస్తుంది. ఇంకా దీనికి ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. Not better by life and tension, not better by belching. అంటే తేనుపులు వస్తూ ఉంటాయి, కానీ పోనీ చెనుకుతో అయినా కొంత గ్యాస్ బయటికి వెళ్ళిపోయింది, హైగా ఉందంటే తస్తే ఉండదు. తేనుపుదారు తేనుపుతే వీడు బాటదారు దారి. బెల్చింగ్ are flatus. Flatus అనగా అపాన వాయువులు. అపాన వాయువులు తేనుపు వచ్చినా బెటర్మెంట్ లేదు, అపాన వాయువు వచ్చినా బెటర్మెంట్, ఏం జరిగినా మొహం లేవదు. అంటే ఆ ఆయాసం అలాగే ఉంటుంది. ఇది ఈ లక్షణం ఉన్నవాళ్ళు ఒకటి మనం గుర్తుంచుకోవాలి, క్యూర్ కనుక చేయకపోతే ఏది రాకుండా కానీ అన్టైమ్లీగా వెళ్ళిపోతారు హార్ట్ అటాక్తో. పైగా ఆ వామన చరిత్ర, వామనమూర్తి మిట్ట మధ్యాహ్నం పుట్టాడన్నారు చూడండి, రవి మధ్యాహ్నమునం చరింపపటు మార్తాండద్యుతం వెల్గగా అని. అలాగే వీడు సరిగ్గా మిట్ట మధ్యాహ్నం అర్ధరాత్రి పోతాడు, అగ్రవేషన్ టైం కాదు. వీడు ఆ త్రివిక్రముడి దగ్గరికి ఆ టైంలో వెళ్ళిపోతాడు. అది అది అంటే హార్ట్ అటాక్ అంటారు. తీసుకెళ్ళి చేరుస్తారు కదా, చేరిస్తే ఇలాగా బుక్స్ బుక్స్ బీపీ తీసేసి, అది తీసి, బ్లడ్ తీసి, ఎల్పీ చేసి, అంటే వీడి ఒంట్లో ఉన్నటువంటి సకల ద్రవములు తీసి ఇలాగా నైట్ అండ్ డే టెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇలాగా ఆయాసపడుతూ ఉంటాడు. వీడికి బీపీకి మందిస్తే లో బీపీ పెడుతుంది, లో బీపీకి మందిస్తే హై బీపీకి పెడుతూ ఉంటుంది. ఎగలాగితే కిందికి పోతుంది, దిగలాగితే పైకి పెడుతుంది వీడికి. ఇలాగా చూస్తూ ఉంటే వాడికి ఎడాల్సిన్ ఇచ్చి, సర్పాక్సిల్ ఇచ్చి, ఇట్లా వర్షం ఉంటాయి, వర్షం ఇస్తూ ఉంటే అలాగ మధ్యాహ్నం దాకా అలా కబుర్లు చెబుతాను. లో బీపీ ఉంటుంది. పన్నెండు అయ్యేటప్పుడు అయ్యో అయ్యో అంటాడు, ధ్యానం.
ఇక అనటం లేదు, పర్వాలేదు అనుకుంటాను, వీలు లేదు. ఇది చైనా యొక్క వృత్తాంతం, జాగ్రత్తగా ఉండవలసింది. ఇంకొక చక్కని సదుపాయం ఏమిటంటే, ఇలాంటప్పుడు చైనా డ్రగ్ పనిచేస్తుందా ఇంకో డ్రగ్ పనిచేస్తుందా అని పంచాంగం చూడటానికి ఒక్కొక్క టైం ఉండదు సింటమ్స్కి. అలాంటప్పుడు చైనా కాకపోయినా చైనా వేస్తే ఈ ఈ సిచ్యువేషన్ నుంచి పేషెంట్ ముందు సేవ్ చేసి అట్టుపెట్టి తర్వాత నీకు డ్రగ్ ఇండికేట్ చేస్తుంది. అంత సేఫ్ డ్రగ్ చైనా కనుక ఆలోచించకుండా కళ్ళు మూసుకుని చైనా టూ హండ్రెడ్ వాడికి వేసి వేయాల్సింది, తర్వాత డ్రగ్ ఆలోచించండి. అంటే it is a very safe drug which can be given to anyone at any situation. Any situation. It saves anyone from collapse, anyone from collapse or heart failure in all conditions. అంటే ఈ డ్రగ్ సింటమ్స్ వాడికి లేవు అంటే ఇంత మటుకు మాత్రం పనిచేస్తుంది, అప్పుడు టైం ఇస్తుందిగా, వీడికి వేయవలసిన డ్రగ్ ఏమిటో దాని సింటమ్స్ బయటపడతాయి, అప్పుడు మీరు వేసుకోండి. అంటే పేషెంట్ బతుకుంటే కదా డ్రగ్ చూడటం. మనం మెటీరియా మెడికా చూసి వాడికి డ్రగ్ నిర్ణయించే లోపల ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారంటారు హాస్పిటల్లో. పేషెంట్ని బెడ్ మీద పడుకోబెట్టి మూడు రోజులైంది హాస్పిటల్లో చేర్చి ట్రీట్మెంట్ మొదలెట్టారంటే లేదు ఇంకా కేసు ఇన్వెస్టిగేషన్లో ఉందంటారు. సో ఈ లోపల ఏమవుతుంది, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అయ్యి రిజల్ట్స్ తెచ్చే లోపల పుణ్యకాలం దాటిపోవచ్చు. వాడు ఏమన్నా బజార్కి మందుకు పంపిస్తే మాసికానికి తిరిగి వచ్చేట, అలా ఉంటుంది. వాడు పాపం మందు దొరకలేదు సార్, పక్క బస్తీకి వెళ్ళాట. వాళ్ళు అక్కడ లేదు బెజవాడలో ఉంటుందన్నారు, అక్కడికి వెళ్ళాట. వాడు అక్కడ లేదు హైదరాబాద్లో ఉంటుందంటే వాడు అక్కడికి వెళ్ళాట. వాడు తిరిగి ఇంటికి వచ్చాడు, శుభ్రంగా గుండు గుండు కొట్టించుకుని వాకిట్లో కూర్చుని ఉన్నారు. మరి ఏ లాభం ఆమోస్తరుగా ఇన్వెస్టిగేషన్స్ అంటే ఏం లాభం లేదు. ఈ ముందు చైనా వేసేయండి, బతుకుతాడు మనిషి. బతికాక మీరు మెటీరియల్ మెడికా తిప్పండి, కూర్చోబెట్టి వాడు పక్కన కూర్చుని అప్పుడు డ్రగ్ తీయండి వేయండి. అట్లాంటి సిచ్యువేషన్లో చైనా పనికి వచ్చినట్లు ఈ ప్రపంచంలో ఉన్న ఏ డ్రగ్ పనికిరాదు.
క్వినైన్ చైనా అంటే మన కొయినా మాత్రలందరూ ఏవైతే మనం ఇంతంత మింగుతూ ఉంటే ప్రాణం తీస్తున్నాయో ఈ లక్షణాలన్నీ పుట్టిస్తుంది. ఏది మన మలేరియా వ్యాధిలో అప్పుడు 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 మలేరియా వస్తున్నప్పుడు మనం కొయినా మాత్రలు మింగుతూ ఉంటే ఒక పదేళ్లలో వచ్చే లక్షణాలే ఇవన్నీ. అందుకనే అవి క్యూర్ అవుతాయి, క్యూర్ చేస్తుంటాం సార్.
కార్బోవెజ్ టాబ్లెట్స్ అండి.
అదే కార్బోవేజ్ ట్యాబ్లెట్స్ కాదు, కార్బోవేజ్ వాడాలి. ఇవే లక్షణాలన్నీ ఉండి దీని పక్కనే రాసుకోండి ఆ పేజీలో. అది నెక్స్ట్ చెప్పబోతున్నాను, మీకు షార్ట్ ఫీడింగ్ ఉంది అనుకుంటాను. అయితే చైనాకి ఇంకొక పాయింట్ ఉందని చెప్పి కార్బోవేజ్ కంపారిజన్ చెబుతాను. చైనా వెయ్యకూడని సిచ్యువేషన్ ఒకటే ఉంది, ఆ సిచ్యువేషన్ చూసుకుని వేయ వేయకూడదు. ఏంటంటే before and after digitalis, digitalis ముప్పై కానీ డిజిటాలిస్ రెండు వందలు కానీ హోమియోపతిలో మనం అంతకు ముందు కానీ వేసి ఉంటే చైనా వేస్తే మనం వేసిన చైనా వల్ల పేషెంట్ పరమపదిస్తాడు. అంటే డెడ్లీ ఎనిమికల్ ఆ రెండు. అంతకుముందు అలోపతి ట్రీట్మెంట్లో ఉన్నట్లయితే అలోపతి వారు స్పీడ్గా డిజిటాలిస్ ఇస్తారు గుండె అనుమానం వస్తే. ఏమండి డిజాక్సిన్, డిజిటాలిన్, ఎడాల్సిన్ ఈ మాత్రలన్నింటిలో డిజిటాలిస్ ఉంటుంది ఈ బిళ్ళల్లో. అది ఇస్తున్న వాడికి చైనా వేయకూడదు వెంటనే. కొలాప్స్ అవుతూ ఉన్నటువంటి వాడిని ముందు సేవ్ చేసేటువంటి ఇంకొక డ్రగ్ వేసి అప్పుడు ఏమయ్యాయో తెలిసిన సల్ఫర్ సిక్స్ డైరెక్ట్ గా చైనా టూ హండ్రెడ్ వేస్తే అంతకుముందు అలోపతిలో వేసినటువంటి ఎడాల్సిన్ ట్యాబ్లెట్స్ లో ఉన్న డిజిటాలిస్ కానీ డిజాక్సిన్ ట్యాబ్లెట్స్ లో ఉన్న డిజిటాలిస్ కానీ దానికి మీరు వేసినటువంటి చైనాకి ఉన్నటువంటి ఇనిమికాలిటీ వల్ల పేషెంట్ చనిపోవచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక్కటే చైనాలో మనం జాగ్రత్తగా చూసుకోవాల్సింది. అదైనా అప్పటికప్పుడు మిమ్మల్ని అలోపతి ట్రీట్మెంట్లో ఉన్న పేషెంట్ దగ్గర పిలిచినప్పుడు వస్తుంది కానీ చిక్కు హోమియోపతి ట్రీట్మెంట్లో అంతకు ముందు ఉన్నాడంటే మీరు ఆలోచించక్కర్లే, డిజిటాలిస్ అంతకు ముందు వేశారో లేదో చూసుకుంటే చాలు. ఇప్పుడు ఈ చెప్పిన లక్షణాలు ఉన్నాయి చూడండి, ఇది బెల్చింగ్, సో ఇదే కడుపు ఉబ్బటం, మీ కడుపు నిండా గాలి చేరటం, గుండెకి ఎగదట్టడం, ఆయాసం రావటం, ఏమండి చచ్చిపోతాడు, హార్ట్ అటాక్, ఈ లక్షణాలన్నీ ఉండి తేనుపు వచ్చినా కానీ అపానవాయువు వచ్చినా కానీ బొత్తిగా వాడికి రిలీఫ్ లేదన్నా. ఇవే లక్షణాలు ఇవన్నీ ఉండి తేనుపు వస్తే చాలా ప్రాణం తేలికపడేటువంటి డ్రగ్ దీని పక్కనే ఉండేది కూడా అక్కడే రాసుకోండి. ఇవే లక్షణాలు, వేరే వెతుక్కోక్కర్లే. అంటే ఆ డ్రగ్ పేరు కార్బో వెజిటబుల్, కార్బో వెజిటబుల్ అంటారు షార్ట్గా, అంటే వెజిటబుల్ చార్కోల్ పొటెంటైజ్డ్. దీని లక్షణాలు ఏమిటి? ఇందాక చెప్పినవే రాసుకోండి. All the symptoms of China including the gas tension etcetera are greatly ameliorated ameliorated అంటే చక్కగా శాంతించును. By belching by belching or flatus. అంటే ఒక తేనుపు వచ్చిందంటే ఒక ప్రాణం బూట్లోంచి బయటికి ఎగిరిపోతూనే మళ్ళీ లోపలికి వచ్చినట్టు ఉంటుంది వాడికి. ఒక అపానవాయువు ఎస్కేప్ అయిందంటే కొడుకు పుట్టినంత సంతోషంగా ఉంటుంది. బెల్చింగ్ are flatus ఒకటి. ఇంకా ఇంకోటి దీనికి యాడ్ చేసుకోండి, ఇంకో ఇంకొక identifying symptoms. The body is the body is objectively cold and subjectively hot. Subjectively hot. Carbo vegetables కి ఇది ఉండి తీరవలెను. చూసారా పిక్చర్ ఎలా మారిపోయిందో? చైనాకి ఏమిటి? Hot and cold sensations alternating. వాడికి ఇది ఆబ్జెక్టివ్ గా కోల్డ్ అంటే మీరు ముట్టుకు చూస్తే మంచుగడ్డల్లే ఉంటుంది. వాడికి తాపం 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 లోపల వేడి మండిపోతూ ఉంటుంది. తర్వాత బాడీ రాసుకోండి, సారీ బాడీ కాదు, skin surface skin surface very cold with very cold with Copious sweats, copious sweats అంటే స్నానం చేసినట్లు చేసినటువంటి చెమటలు ఐస్ వాటర్ లాగా ఒంటి మీద ఉండి ముట్టుకుంటే చల్లగా ఉంటుంది. వాడికి ఎట్లా ఉంటుంది? పంచాగ్ని మధ్యంలో కూర్చున్నట్టుగా ఉంటుంది లోపల మనిషికి. సబ్జెక్టివ్గా అంటే వాడు ఫీల్ అయ్యేది, ఆబ్జెక్టివ్గా అంటే మనం ఫీల్ అయ్యేది. ఏమండి ఉండి నెక్స్ట్ ఇంకోటి యాడ్ చేసుకోండి. The patient craves for fan. The patient craves for fan. ఎలాగా మరి అంత ఇంత కాదు, ఇక్కడ వాడు పడుకుని ఉంటే ఇక్కడ పెట్టి ఇట్లా నీటికి పెట్టమంటాడు. ఆ పైన ఫ్యాన్ వేసారంటే లాభం లేదు. లేదా ఎలక్ట్రిసిటీ లేని ఇంట్లో ఏం చేస్తాడంటే ఇద్దరు ముగ్గురు మొహం మీద ఇక్కడ పాపం ఇట్లా విసురుతూ ఉండాలి. అంటే కార్బన్ పాయిజనింగ్, ఆక్సిజన్ అందదు లోపల, కార్బన్ డైఆక్సైడ్ థిన్ ఫిలిం లంగ్లో ఫార్మ్ అవుతుంది. దానికోసం ఆక్సిజన్ కొట్టాలి. ఎందుకని ఈ డ్రగ్ కార్బన్ పాయిజనింగ్ మీద పనిచేసే drug, it breaks the carbon poisoning. అందుకని ఈ క్రేవ్స్ ఫర్ ఫ్యాన్, వాడు అరుస్తాడు కూడా, ఫ్యాన్ ఫ్యాను అని అరుస్తాడు, విసరండి విసరండి అని అరుస్తాడు. ఇది కార్బోహైడ్రేట్స్ పిక్చర్. ఇంకా కొంచెం చూడగల వాళ్ళకి ఇంకో పాయింట్ కూడా నోట్ చేసుకోవాలి. The wings of nose, ఈ ముక్కు అటు ఇటు ఉన్న పుటములు అంటాం. The wings of nose flap flap while breathing. అంటే శ్వాస పీలుస్తూ ఉంటే ఈ ముక్కు ఇవి ఉన్నాయి చూడండి, ఇలా గరుడ పక్షి రెక్కలల్లే ఇలా అంటూ ఉంటాయి, ఇదిగో దేహం నుంచి వెళ్ళిపోతాను అన్నట్టు గూట్లోంచి. ఇది కార్బోహైడ్రేట్స్ యొక్క లక్షణం. ఇంకా కూడా blue blueness of face, blueness of face అంటే కార్బన్ కదా, ఎంత బ్లూగా ఉంటుంది. ముక్కు పట్టుకుంటే మిగతా భాగాల కన్నా ఎక్కువ చల్లగా ఉంటుంది. ఇది కార్బోహైడ్రేట్. కనుక sulphur, China, Carbo vegetables interlinked drugs అన్నమాట. తర్వాత ఇంకోటి కూడా రాసుకోండి, China and Carbo vegetabilis are very good complementaries to each other.
Are very good complementaries to each other. అది వేసిన తర్వాత ఇది కానీ, ఇది వేసిన తర్వాత అది కానీ స్పెషల్ ఎఫిషియన్సీతో పనిచేస్తాయి. మామూలుగా అవి పనిచేసే ఎఫిషియన్సీ కన్నా స్పెషల్ ఎఫిషియన్సీతో పనిచేస్తాయి అవి కాంప్లిమెంటరీస్ అంటే. ఇది మీ సల్ఫర్ మోడాలిటీతో మీరు లింకప్ చేసుకుని చెప్పుకోవాల్సింది. Next modality sulphur one, eats less, drinks more of cold things. Eats less and drinks more of cold things. Next. Next is aversion to milk and meat. ఇది నక్స్వామికైతేనే సల్ఫర్ వాడికి కామన్. ఇంకొకటి మూడవ మెడిసిన్ అంటే వాడికి ఏది ఇష్టం మొదలైనవి చూసుకునేటప్పుడు డ్రగ్స్ బయటపడతాయి. అందులో ఇది ఇది మిల్క్ అండ్ మీట్ ఇష్టం లేదంటే నక్స్వామికా కానీ సల్ఫర్ కానీ అని అర్థం. తర్వాత ఇంకొక మోడాలిటీ ముఖ్యమైనది.